సైదాబాద్ లోని మల్లన్న స్వామి ఆలయంలో మల్లన్న కళ్యాణ వేడుక అత్యంత ఘనంగా జరిగింది. ఒగ్గు పూజారులు ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా మల్లన్న కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. బలిజ మెడలమ్మ, గొల్ల కేతలప్పల మల్లన్న పేలాడారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో, కమిటీ ప్రతినిధులు భారీ ఏర్పాట్లు చేశారు. కళ్యాణం అనంతరం అన్నదానం చేశారు.
అందరూ వారానికి ఒకసారైనా ఆలయ దర్శనం అనేది చేయడం. ప్రతి నెల మనకు వచ్చిన సంపాదనలో, మనకున్న ధనంలో యథాశక్తి నేను 10 రూపాయలే స్వామివారికి ఇవ్వగలను అనుకుంటే ఆ 10 రూపాయలైనా విరాళంగా ఇవ్వాలి.
400 సంవత్సరాల చరిత్ర కలిగిన మన మల్లన్న దేవాలయం కొమరవెల్లి మల్లన్న, ఐనవోలు మల్లన్న దేవాలయం వలె పుట్టమన్నులో వెలిసి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలుస్తున్నారు. ఇటు మల్లన్న జాతర 11వ తారీఖు మొదలయ్యి ఈరోజు 12వ తారీఖు కళ్యాణోత్సవం, తర్వాత అగ్నిగుండాలు, తదుపరి సదరపట్నం, సాయంత్రం ఊరేగింపు, తెల్లారి బోనాలు, మళ్ళీ ఇతర పూజా కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఈరోజు కళ్యాణం అనంతరం భక్తులకి అన్నదానాలు కూడా ఏర్పాటు చేయడం కార్యక్రమానికి సహాయ సహకారాలు ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి వారి సహాయ సహకారాలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. వారు మాకు ఎప్పటికప్పుడు తగు సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి వారి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తున్నారు. అలాగే మన మల్లన్న జాతరలో పాల్గొన్న భక్తులందరికీ శ్రీ స్వామివారి అనుగ్రహం ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.